తుంగభద్ర జలాశయం నుంచి హెచ్ఎల్సీకి అదనంగా ఒక టీఎంసీ నీటిని కేసీ కెనాల్ ద్వారా మళ్లిస్తూ తుంగభద్ర బోర్డు ఆదేశాలు జారీ చేసినట్లు ఎమ్మెల్యే కాల్వ శ్రీనివాసులు తెలిపారు. అనంతపురం జిల్లా కనేకల్లో పలు అభివృద్ధి పనులను ఆయన ప్రారంభించారు. తుంగభద్ర డ్యాం నుంచి హెచ్ఎల్సీ వాటా కింద 32.5 టీఎంసీల కేటాయింపు ఉండగా ఈ ఏడాది 25.75 టీఎంసీల నీటిని తుంగభద్ర బోర్డు కేటాయించిందన్నారు.
అన్న వెనక్కి తీసుకోండి. వెనక్కి తీసుకోండి చెయ్యి. సార్ ఎనుకున్నాను.
జిల్లాకు జీవనాధారంగా ఉన్న తుంగభద్ర ఎగువ కాలువ ఆయకట్టు రైతులను ఆదుకోవడానికి chandrababu నాయుడు గారి ప్రభుత్వం అదనంగా ఒక టీఎంసీ నీటిని కేసీ కెనాల్ నుంచి ఈ వ్యవస్థకు మళ్లిస్తూ నిన్ననే ఉత్తర్వులు ఇచ్చింది. మన వాస్తవ వాటా 32.5 టీఎంసీలు అయితే దాంట్లో ప్రోరేటా ప్రకారం మనకు 25.75 టీఎంసీల నీటిని ఈ సంవత్సరం కేటాయించింది బోర్డు. ఇప్పటికే కేసీ కెనాలు కేటాయింపుల్లో 2 టీఎంసీలను మనం తెచ్చుకున్నాం. దానివల్ల 27.75 టీఎంసీల నీటి వాటా మనకు లభించినట్లయింది. తాజాగా అందిన మరో టీఎంసీ కేటాయింపు వల్ల మన వాటా 28.75 టీఎంసీలకు పెరుగుతుంది. మామూలుగా అయితే జనవరి 5వ తేదీకి హెచ్ఎల్సి ప్రధాన కాలువలో నీటి సరఫరా ఆగిపోతుంది అని అధికారులు అంచనా వేశారు. నేను ఇప్పుడే తుంగభద్ర బోర్డు అధికారులతో కూడా మాట్లాడాను. కనీసం జనవరి 15వ తేదీ వరకు తుంగభద్ర ఎగువ కాలువలో నీటి సరఫరా ఉండే విధంగా.